సార్ మీకు హృదయం కలిగించిన బాధాకర అని కనపడింది సార్ లోపల మన మనం ఇల్లు అనేది మనం చిన్న ఏది చెత్తపడినా ఎదుర్పడినా నీట్గా చేసుకుంటాం అలాంటి లోపలికి వెళ్తే ఏమీ లేదు అంటే ఫస్ట్ ఫ్లోర్ ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ ఇదంతా ఉందో దాంట్లో మొత్తం బురద వాసన తప్ప ఏమీ లేదు ఫుడ్లు తెచ్చారు మనకి ఒక తల్లి అయితే మేము చాలా ఆమె ఎలాగో బతికేస్తాము కానీ నా దూడలు నా ఆవులు ఎక్కడ పోయినావు అని చెప్పి చాలా దారుణంగా నోరు లేని జీవాలు అయ్యి అయ్యే మా బ్రతికవు అని చెప్పి ఆమె చాలా చాలా బాధపడుతూ ఉంది సో ఇలాగా నోరు లేని జీవాల గురించి ఒకసారి తలుచుకుంటుంది చాలా చాలా దారుణంగా ఉంది అండ్ అలాగే ముందుకు వెళ్తుంటే కళ్ళ ముందే శవాలు వెళ్తున్నాయి సో అవి అవి ఉండి చూస్తే ఎంత బాధ వేస్తుంది చాలా దారుణంగా ఉంది నాకు నిజంగా నేను ఏం చెప్పాలో నా మాటలు రావట్లేదు అంటే ఏదైనా వీడియో దాని కింద కామెంట్స్ పెడతారు మీరు అది చేయలేదు ఇది చేయలేదు సో ఒకసారి కామెంట్స్ పెట్టే ముందు ఒకసారి వచ్చి చూడండి చూస్తే మీ పరిస్థితి అవుతుంది సో ఎంతవరకు లోపలికి వెళ్ళగలుగుతున్నారు ఎంతవరకు చేస్తున్నారు అని సో దయచేసి విమర్శించకుండా వచ్చి సహాయం చేయండి సినిమా ఆర్టిస్టులు కానీ చాలామంది వాళ్ళ వాళ్ళ విరాళాలు సీఎం ముందుకు ఇచ్చారు సో మీరు కూడా ఎంతో కొంత మీకు తోచినంత హైదరాబాద్లో సి శ్రీ చైతన్య స్కూల్ నుంచి ఒక స్టూడెంట్ మూడు వేల రూపాయలు చెక్ ఇచ్చింది సో ఇక్కడ చిన్న పిల్లల పెద్ద పిల్లల కాదు వాళ్ళు కిట్టి బ్యాంక్లో నుంచి తీసిచ్చిన అన్నమాట సో దీనికి ఏమొక లిమిట్ లేదండి రూపాయి ఇచ్చినా కూడా ఇక్కడ చాలా వాల్యూలు ఇక్కడ సో దయచేసి అందరూ దీనికి సహాయపడాలని కోరుతున్నారు